Hello viewers, welcome back to my channel. So ఈరోజు బ్లాగ్ వచ్చేసి రీసెంట్గా వాటర్ పార్క్ అయితే వెళ్ళామన్నమాట. సో చాలా మస్తు అనిపించింది, చాలా ఎంజాయ్ చేస్తాం. సో లైఫ్లో ఫస్ట్ టైం ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయడము. సో చాలా ఫన్నీగా ఉంటుంది అండ్ ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. I hope మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, టికెట్ తీసుకోవాలి.
అండ్ ఇది వచ్చేసి మెయిన్ మనకు ఒక ఆఫీస్ ఉంటుందన్నమాట ఎంట్రీలోనే. ఈ ఆఫీస్లో వచ్చేసి మనం టికెట్ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడే ఒక పర్సన్కి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అండ్ ఫోటోషూట్కి సో ఇంకా రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో అక్కడ మొత్తం మెన్షన్ చేసి అయితే పెట్టారు. అండ్ పంజాబ్లో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మెయిన్ ఇట్లాంటి తినడానికి లేదంటే ఇంకా ఎక్కడికైనా రిసార్ట్స్కి వెళ్ళినా కూడా చేతికి ఒక బ్యాండ్ ఉంటుందన్నమాట. సో బ్యాండ్ ఖచ్చితంగా మనము కంప్లీట్ అయ్యేంత వరకు మన చేతిలో ఉండాలి. లోపలికి ఎంటర్ అవ్వగానే సో అదొక కొత్త వరల్డ్ లాగా అనిపించింది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఖర్జూర తర్వాత మనకు తాటి చెట్లు ఉంటాయి కదా, వాటి మధ్యలో ఇలా స్విమ్మింగ్ పూల్స్ అయితే కట్టేసి ఉంచారనమాట. అండ్ ఇది వచ్చేసి చిన్న పిల్లల స్విమ్మింగ్ పూల్ అనమాట. సో మా విహాన్కి అయితే వాటర్ అంటే చాలా ఇష్టం, ఎప్పుడెప్పుడు దిగుదామా అన్నట్టుంది. సో తనకు కూడా తెలియదు ఇలా ఉంటుందని చెప్పేసి, ఎక్కువగా వాటర్లో ఆడడానికి అయితే ఇష్టపడతాను అనమాట. ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్ ఉన్నాడు అనమాట. బట్ లోపల దిగడానికి తనకు భయం వేస్తుంది, అందుకే అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు అనమాట. సో ఇంకా లేట్ చేయొద్దని చెప్పేసి విహాన్ అయితే వాటర్లోకి పంపించాము. ఫస్ట్ కొంచెం దూరం అలా నడుచుకుంటూ అయితే వెళ్ళాడు, తనకు భయం అనిపించింది అనమాట. తర్వాత వాళ్ళ పప్ప ఒకసారి చేసి చూపిస్తే సో తర్వాత అసలు మా అతను అవసరమే లేదన్నట్టు మేము ఎక్కడికి వెళ్ళినా అసలు మాతో రాలేదు, తనే ఆడుకున్నాడు సింగిల్గా. కానీ మాకు ఇక్కడికి వచ్చేంత వరకు తెలియదు మా విహాన్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి. తన లైఫ్లో ఇది ఫస్ట్ తనకి ఒక ఎగ్జైట్మెంట్ అన్నమాట. సో ఇదే ఫస్ట్ మేము విహాన్ని వాటర్కి అయితే ఇలా తీసుకెళ్ళామన్నమాట. సో ఎప్పుడు కూడా ఇంట్లో వాటర్లో బండలు వేస్తూ అలా ఆడుకుంటాడు అనమాట. సో చిన్న పిల్లలకి ఇట్లాంటి ప్లేస్కి తీసుకెళ్తే సో ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఆ రోజు మేము అనుకున్నాము ఇంత హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి, అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మేము ఏమనుకున్నామంటే నార్మల్గా ఏడుస్తాడు కావచ్చు వాటర్లోకి వెళ్ళా అంటాడు అని చెప్పేసి అనుకున్నాము. కానీ మొత్తం రివర్స్ చాలా బాగా ఆడుకున్నాడు. సో తనకు కొంచెం భయం పోయేంత వరకు వాళ్ళ పప్ప కొంచెం సేపు అయితే ఆడిపించాడు. సో మెల్లమెల్లగా అక్కడ చూడండి భయపడుతున్నాడు అనమాట ఎలా నడవాలని చెప్పేసి. సో వాళ్ళు కొంచెం సెట్ అయ్యేంత వరకు నేను బయటే కూర్చున్నాను అనమాట, మళ్ళీ ఒకవేళ ఏడుస్తాడు కావచ్చు అని చెప్పేసి. సో తర్వాత ఇలా వాళ్ళిద్దరు అయితే చాలాసేపు టైం స్పెండ్ చేశారు. సో మా విహాన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పెద్దవాళ్ళు కూడా ఎక్కువ ఈ పార్క్లోనే స్పెండ్ చేశారన్నమాట. సో పిల్లలు ఉన్న కాడే పేరెంట్స్ కూడా ఉంటారు కదా, కొందరు అయితే వాటర్లో పడిపోతారన్నమాట. అందుకోసం అని చెప్పేసి అందరూ ఇదే పార్క్లో ఎంజాయ్ చేశారన్నమాట. సో కొంచెం సేపు అయిన తర్వాత నేను కూడా లోపలికి వెళ్ళాను.
చాలా ఎండగా ఉంటుంది పంజాబ్లో. సో ఫుల్ ఎండగా ఉండే, బట్ ఒకసారి వన్స్ వాటర్లోకి దిగినాక అసలు ఏం అనిపించదు అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇక్కడైతే. అటు సైడ్ వెళ్తే కొంచెం లోతుగా ఉందని చెప్పేసి ఇక్కడే ఆడుకున్నాము. సో చిన్నపిల్లలకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. తర్వాత మా విహాన్తో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ టైం కావచ్చు మా విహాన్తో కలిసి ఇంత బాగా ఎంజాయ్ చేయడం. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో తను ఎంత కేకలేస్తున్నాడంటే సో అక్కడ ఆడినంతసేపు ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ కేకలేసాడు కావచ్చు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఇక్కడ కొంచెం సేపు ఆడుకున్న తర్వాత పెద్దవాళ్ళ అడ్వెంచర్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళాము. చూడండి ఎలా పరిగెత్తుతున్నాడో. సో చాలా ఎక్సైటింగ్గా ఉంది, కేకలు వేస్తూనే ఉన్నాడు మొత్తం. అండ్ ఇది వచ్చేసి పెద్దవాళ్ళ అడ్వెంచర్స్ ఉంటాయి కదా అక్కడ. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే ఉన్నాయి. స్లైడర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మెయిన్ ఓన్లీ పెద్దవాళ్ళ కోసమే. వాటర్ వచ్చేసి కొంచెం లోతుగా ఉన్నాయి. సో మా విహాన్కి వచ్చేసి ఇయర్స్ దాకా ఉన్నాయి అన్నమాట వాటర్. సో వాటర్ అంటేనే బేసిక్గా చాలా భయం అనమాట.
నాకు.
సో ఈ స్లైడర్స్ పైకి ఎక్కొద్దని చెప్పేసి ఫస్ట్ చూసినప్పుడే అనుకున్నాను. తర్వాత మా హస్బెండ్ వచ్చేసి కిందికి వచ్చి నువ్వైతే వెళ్ళకు, వెళ్ళొద్దని చెప్పేసి అన్నాడు అనమాట. సో చాలా టెన్షన్గా అనిపిస్తుంది మీద నుండి కిందికి జారినప్పుడైతే. సో గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. సో సడన్గా వచ్చేసి నీళ్ళలో ఇలా మునిగి తేలుతామన్నమాట. చాలా ఫోర్స్గా కింద పడతాం. అండ్ అక్కడ రిస్ట్రిక్ట్ ఏంటంటే సో ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకైతే రిస్ట్రిక్టెడ్ అన్నమాట. అండ్ ఎక్కువ భయపడే వాళ్ళు కూడా ఇట్లాంటి అడ్వెంచర్స్ అయితే అస్సలు చేయొద్దు. సో నాకైతే వాటర్లో దిగడం ఇట్లాంటివి చేయడం అయితే చాలా భయము. అక్కడ వాటర్ ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కాబట్టి అందులోకైతే వెళ్ళాను. బేసిక్గా అసలు వాటర్లో దిగనే దిగను. సో కొద్దిసేపు మా విహాన్ అయిన తర్వాత వాళ్ళ పప్ప ఇద్దరు ఆడుకున్నాక నేను కూడా వెళ్ళాను. ఇలా లాస్ట్కి ఎడ్జ్లో నిల్చొని అయితే కొన్ని వీడియోలు అయితే తీసాను. సో అంతకు మించి లోపలికి వెళ్ళడం అంటే భయం అవుతుంది. అక్కడ వాటర్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నా కూడా ఒకసారి భయం ఉంటే అసలు పోదన్నమాట. సో ఇక్కడ మా విహాన్ని మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, విడిచిపెట్టమని చెప్పేసి ఏడుస్తున్నాడు. సో ఆ వాటర్ వచ్చేసి తనకు చెవుల దాకున్నాయి అనమాట. కొంచెం భయం వేస్తుంది కదా తర్వాత. సో ఒక్కడే పైకి వెళ్ళిపోయాడు. అక్కడ నుండి వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు, పిల్లల్ని తీసుకోండి జారి పడిపోతారని చెప్పేసి. సో కంటిన్యూస్గా వాటర్ ఫ్లో అవుతాయి కాబట్టి కొంచెం పాకుల్లా ఉంటుంది కదా. సో మళ్ళీ మా హస్బెండ్ అయితే వెళ్ళి మా విహాన్ని అయితే తీసుకొచ్చారు. అండ్ ఇంకా మేము కంట్రోల్ చేయలేకపోయాము, అస్సలు కాగట్లేదు మొత్తానికి. సో నీళ్ళలో మునుగుతున్నాడు, లేస్తున్నాడు. మళ్ళీ కోల్డ్ కఫ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ మేము అదే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము, ఫస్ట్ ప్లేస్కి.
ఒక్కడే చాలా చక్కగా హ్యాపీగా ఆడుకున్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు ఈ పంజాబ్ వాళ్ళ ఫ్యామిలీ పరిచయం అయిందనమాట.
సో నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
సో చాలా హ్యాపీ అనిపించింది. ప్రీవియస్ వీడియోలో చెప్తూనే ఉన్నాను. సో పంజాబ్ వాళ్ళు అయితే బేసిక్గా చాలా మంచి వాళ్ళు, చాలా రెస్పెక్ట్ ఇస్తారన్నమాట. తర్వాత దీని బ్యాక్ సైడ్ ఇంకొక స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఎంత డిఫరెంట్గా ఉంది ఈ ప్లేస్ అంటే పెద్ద పెద్ద చెట్లతో ఉంది. తర్వాత మనకు మూవీస్లో చూపిస్తారు కదా, ఒక చెట్ల నాలుగు చెట్ల మధ్యలో ఒక మంచం లాగా చేసేసి ఒక చిన్న పందిరేస్తారు కదా, సో అట్లాంటి ఉందన్నమాట. సో ఇక్కడ ఈ లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి వేవ్స్ వస్తాయి అన్నమాట. వాటర్లో వేవ్స్ వచ్చిన కొద్దీ ముందుకు వెనక్కి వస్తాం కదా, సో అదే. బట్ ఆ రోజు అయితే సో అనుకోకుండా అదైతే పాడైపోయింది అన్నమాట. సో లైట్గా అలా అందులోకైతే వెళ్ళేసి వచ్చాము. సో వచ్చినందుకు అదొకటి కొంతసేపు స్పెండ్ చేయాలని చెప్పేసి అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. మా విహాన్కి ఇక్కడ అసలు నచ్చలేదు, అక్కడ ఏం లేదు ప్లెయిన్గా ఉందని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాము ఆ స్లైడింగ్స్ దగ్గరికి. సో ఇక్కడ వచ్చినాక ఈ కప్ప దాంట్లో అయితే ఆడుకుంటున్నాడు. ఇది కొంచెం లోతుందన్నమాట, అదే పార్క్లో కొంచెం లోతుంది. తర్వాత మళ్ళీ అక్కడ భయం వేస్తుందని చెప్పేసి సో ఫస్ట్ అయితే ఎక్కడున్నామో అక్కడికి వచ్చి మా విహాన్ అయితే విడిచిపెట్టాము. అసలు తనైతే విడిచిపెట్టమని చెప్పేసి అంటున్నాడు. మేము వచ్చినా కూడా కంఫర్ట్గా ఉండట్లేదు. సో మేము అతని దగ్గర ఉంటే తను వేరే దగ్గరికి వెళ్తున్నాడు, అందుకోసం అని చెప్పేసి మా విహాన్ని విడిచిపెట్టి అక్కడ కింద నీళ్ళలో కూర్చున్నాం అనమాట. కొన్నిసార్లు చాలా బాగా ఆడుకున్నాడు, కొన్నిసార్లు కొంచెం అక్కడే లోతున్న దగ్గర కొంచెం భయపడ్డాడు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడే ఆడిపించాము. సో ఎలా ఆడుతున్నాడు చూడండి, కంటిన్యూస్గా ఎక్కుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. సో కొంచెం తడిగా ఉన్నప్పుడు స్టెప్స్ ఎక్కితే పడతామని చెప్పేసి ఒక చిన్న భయం ఉంటుంది కదా, సో తనైతే అట్లాంటి ఫీలింగ్ ఏం లేదు, ఆడుతూనే ఉన్నాడు అనమాట.
ఇక్కడ
నేను మా విహాన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం, ఫస్ట్ టైం కావచ్చు. తర్వాత నేను రమ్మంటే తను వెళ్ళిపోతున్నాడు ఒక్కడే, అసలు నాకు అవసరం లేదని చెప్పేసి తన ప్లేస్కి తనే వెళ్ళిపోతున్నాడు. కొద్దిసేపు ఆడుకున్న తర్వాత సో భయం పోయిందనమాట. ఇక్కడ చూడండి ఎలా ఆడుతున్నాడు. సో బోర్లో పడుకొని ఆడుతున్నాడు, కొంతసేపు నిల్చొని దానిపైన రివర్స్ ఎక్కి ఆడుకున్నాడు. సో తనకు భయం పోయినాక అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడు. సో ఇక్కడ నేను వస్తున్నా అని చెప్పేసి తొందర కిందికి అయితే వచ్చేసాడు. అండ్ ఇక్కడ ఒక్క ఒక చిన్న పార్క్లోనే చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ స్లైడింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఒక్క చిన్న పిల్లల పూల్లోనే ఎయిట్ స్లైడింగ్స్ ఉన్నాయన్నమాట. ఎనిమిది రకాల డిఫరెంట్ డిఫరెంట్ స్లైడింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కొంచెం వాటర్ అనేది లోతుంది అన్నమాట, అందుకోసం అని చెప్పేసి మా విహాన్ ఇంకా అక్కడ ఉండట్లేదు. సో తను అదే ప్లేస్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మోకాళ్ళ దాకా ఉండే, అండ్ ఇటు సైడ్ వచ్చేసి నడుము దాకా వచ్చినాడు అనమాట. ఒకసారి అయితే వాటర్లో అలా మునిగి లేచి లేచి కూర్చున్నాడు అనమాట. సో ఎందుకైనా మంచిది వద్దని చెప్పేసి మళ్ళీ మేము విహాన్ అదే ప్లేస్కి తీసుకెళ్తున్నాము. కానీ మాకన్నా ముందు తనే అక్కడికి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో ఎంతైనా వాటర్లో ఆడాలంటే భయం అనిపిస్తుంది కదా, సో తనకు కూడా చాలా భయం వేసింది. అందుకోసం అని చెప్పేసి తన కంఫర్ట్ ఏడు ఉంటుందో అదే కంఫర్ట్ జోన్కి అయితే వెళ్ళిపోయాడు. తర్వాత కొద్దిసేపు నేను వాటర్లో ఆడిన తర్వాత ఇంకా వెళ్ళలేదు వాటర్లో. ఇక్కడ ఫుడ్ తీసుకుందామని చెప్పేసి వచ్చాను. ఒక బర్గర్ అలాగే టీ తీసుకున్నాము. బర్గర్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. టీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సో ఇక్కడ మేము తింటున్నప్పుడు మా విహాన్ అయితే ఎగ్జైటింగ్గా వస్తున్నాడు, ఏమో తీసుకొచ్చాడని చెప్పేసి. కానీ ఇట్లాంటి ఫుడ్ అయితే ఏం తినడు, మళ్ళీ పోయి ఒక్కడే ఆడుకుంటున్నాడు అనమాట. సో అది ఎంత లోతుందని చెప్పేసి చూస్తున్నాడు అనమాట. వేరే వాళ్ళ పంజాబీ వాళ్ళ పిల్లలతో అయితే కొంతసేపు ఆడుకున్నాడు అనమాట. సో వాటర్ని ఇలా కొడుతున్నప్పుడు చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది కదా. సో ఇంకా కొంతసేపు అయిన తర్వాత తనకు భయం పోయింది, అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాడు. ఇది వచ్చేసి వీళ్ళు పంజాబీ ఫోక్ సాంగ్ షూట్ చేస్తున్నారు అనమాట. సో మన సైడ్ జానపద గేయాలంటాం కదా, వాళ్ళు కూడా అదే షూట్ చేస్తున్నారు. సో ఇంకా నేను లాస్ట్లో కూడా వాళ్ళ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ మా విహాన్ అండ్ వాళ్ళ పప్ప అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. అండ్ చాలా ఎక్సైటింగ్గా అనిపించింది ఈ ప్లేస్లో ఫస్ట్ టైం అన్నమాట. తర్వాత ఇంకా నేను వాటర్లోకి వెళ్ళలేదు, మా విహాన్కి కూడా డ్రెస్ చేంజ్ చేశాను. మళ్ళీ తర్వాత పెద్దవాళ్ళ అడ్వెంచర్ ఉంటుంది కదా, సో ఈ స్లైడర్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అక్కడ మా హస్బెండ్ అయితే ఆల్రెడీ వెళ్ళారు. సో ఈ టైంకి అయితే ఇది ఆఫ్ చేశారన్నమాట. సో వాటర్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేశారు. నాకైతే అది చూస్తేనే భయమైంది, అసలు ఎంత స్పీడ్గా వచ్చి వాటర్లో పడిపోతున్నానని చెప్పేసి. అండ్ అలా స్పీడ్గా వచ్చి వాటర్లో పడ్డప్పుడైతే చాలా దెబ్బలు తాకుతాయి అనమాట. ఎక్కువగా వాటర్లో దెబ్బలు తాకుతాయి. ఇక్కడ మా హస్బెండ్ అంతా అయిపోయిన తర్వాత సో ఇలా మీదకైతే వచ్చామన్నమాట. ఇక్కడ వేరే ఇంకా ఉన్నాయి అడ్వెంచర్స్ ఇందులోనే, బట్ వాటికి పెయింట్ వేయడం వల్ల అవైతే క్లోజ్ చేశారన్నమాట. సో ఇంకొకటి ఒక హోల్లా ఉంటుంది, అందులో వాటర్ ఎక్కువ ఉంటే అక్కడ స్విమ్మింగ్ చేయాలి, అయితే క్లోజ్ ఉందన్నమాట. ఇక్కడ పైన నుండి ఒక వీడియో అయితే తీశాను. అండ్ ఇక్కడ ఖచ్చితంగా మనతో పాటు స్ట్రెంత్ ఉంటారన్నమాట. సో వాళ్ళు కిందికి మూవ్ చేయండి మనం వెళ్ళలేము, ఒక కింద మ్యాట్ వేసుకొని వెళ్ళాలన్నమాట. ఆ మ్యాట్ వాటర్లో పడగానే సో మనము మునిగిపోయే అవకాశం అయితే అస్సలు ఉండదు. సో వాటర్ అనేది మీదికి లేపుతుంది. సో అక్కడ హోల్లా ఉంది కదా, అందులో కూడా అడ్వెంచర్ చేస్తే అసలు చాలా బాగుంటుందంట. బట్ అందులో పెయింటింగ్ వేయడం వల్ల అదైతే ఆపేశారన్నమాట. తర్వాత సో ఎక్కడికి వెళ్ళినా మా విహాన్ అయితే వాటర్లో దిగుతా అని చెప్పేసి ఏడుస్తున్నాడు. సో డ్రెస్ చేంజ్ చేసినాక మళ్ళీ పోయి మళ్ళీ ఇద్దరు నానారన్నమాట. ఇంకా ఏం చేస్తాలే అని చెప్పేసి నేను కూడా విడిచిపెట్టాను.
సో ఈవినింగ్ టైంలో ఇలా అన్ని ప్లేసెస్లో వాటర్ అయితే ఓపెన్ చేస్తారన్నమాట. సో ఇలా పైనుండి వర్షం పడ్డట్టు, తర్వాత అంబ్రెల్లా పైనుండి వాటర్, తర్వాత బకెట్ నిండా వాటర్ నిండి సో మళ్ళీ అదే రిటర్న్ అందులో వారబోస్తున్నట్టు. సో చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో నైట్ టైం పార్క్లో ఏదైనా కూడా చాలా బాగుంటుంది. డే టైం కన్నా నైట్ అట్మాస్ఫియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కదా. సో కొంతసేపు అయితే ఇక్కడ మా విహాన్కి అయితే విడిచిపెట్టాము ఆడుకొనిలే అని చెప్పేసి. తను ఆడుకుంటూనే ఉన్నాడు. తర్వాత ఒక కపుల్స్ది ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది అన్నమాట. సో ఈ పార్కులు ఎక్కువగా సాంగ్ షూట్స్, ఫోటో షూట్స్ అయితే ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. చాలా ఫేమస్. ఇది వచ్చేసి వాఘా బార్డర్కి దాదాపు టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్లో ఉంటుంది. చాలా దగ్గరలోనే ఉంటుంది పాకిస్తాన్ బార్డర్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి వీళ్ళ కాంపౌండ్లోనే ఉంది, వీళ్ళకి అటాచ్ అయి ఉంటుంది అనమాట. సో ఫోటో షూట్స్కి లేదంటే ఇంకా ఏదైనా సినిమా షూట్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట.
మేము
అక్కడ నుండి వచ్చే వరకు వాళ్ళు ఇక్కడే ఉన్నారన్నమాట. మంచిగా ఉంటుంది కదా, పొలాల్లో మంచిగా ఉంటుంది కదా. సో ఆ మంచి మీద అయితే వాళ్ళు సాంగ్ షూట్ అయితే తీశారు. సో వాళ్ళు ఏదో సాంగ్ చెప్పారు కానీ మనకు పంజాబ్ ఎక్కువ టచ్ ఉండదు కాబట్టి ఆ పాటలు చెప్పినా కూడా అర్థం కాదు. సో పంజాబీ ఫోక్ సాంగ్స్ అనమాట. ఇక్కడ పంజాబ్ వాళ్ళ కల్చర్ని బేస్ చేసుకొని మొత్తం అసలు ఇల్లు ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, సో ఇల్లు కలుపుపూతలు అంటే ఎలా ఉంటుంది, పెయింట్ వేసుకుంటారా లేదా అని చెప్పేసి కంప్లీట్గా ఈ ప్లేస్లో అయితే కట్టి చూపించారు. సో చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా అనిపించింది ఈ ప్లేస్లో. సో ఇది వచ్చేసి మనకు నువ్వు వస్తా అంటే నేను వద్దంటాను మూవీలో సో సిరి నేను గెలిచాను అన్న టైంలో హీరోయిన్ సేమ్ అట్లాంటి విండోనే ఉంటుందన్నమాట. సో నాకు అది గుర్తుకొచ్చింది. ఎక్కువగా పాతకాలంలో ఇళ్ళలో సేమ్ అలానే ఉంటుంది, మీద వచ్చేసి డోర్స్ ఉంటాయి అన్నమాట. మన సైడ్ రిసార్ట్స్లో ఎక్కడైనా ఫోటోషూట్కి సంబంధించిన థీమ్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి నార్మల్గా వాల్స్ అంటే ఏదైనా ఫ్లవర్స్ ఇలా ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి ఇది ఫోటోషూట్ అన్నమాట. సో ఎక్కువగా ఇల్లులు, ఆవులు, గేదెలు వాళ్ళు ఎక్కువ వాళ్ళ ఆస్తి అదే అన్నమాట. సో వాటికైతే చాలా ప్రయారిటీ ఇస్తారు. ఇక్కడ ఇది వచ్చేసి సిమెంట్తో కన్స్ట్రక్షన్ చేసింది, కానీ మనకు పేడతోని మళ్ళీ మనకు కోటింగ్ వేస్తారు కదా, సో పేడతో అయితే కోటింగ్ వేస్తారు. ఇదంతా మట్టి తర్వాత సో పేడ ఉంటుంది కదా, దాంతో కన్స్ట్రక్ట్ చేసింది. పంజాబీ వాళ్ళ కల్చర్లో ఎక్కువగా ఎలానే ఉంటుంది, సేమ్ ఇది అదే షూట్ అన్నమాట.
ఇక
సో ఎక్కువగా షూట్స్ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. అంతా తిరిగిన తర్వాత ఇక్కడ మాకు ఈ బాతులు అయితే కనిపించాయి అనమాట. సో అయితే ఏదో డిమాండ్ చేస్తున్నాయి, ఫుడ్ కావాలని చేస్తున్నాయి అనమాట.
ఏం చేస్తున్నమాట.
మన ఫుడ్ ఏంటో వాళ్ళకి తెలియదు, వాళ్ళని చూసుకునే ఇన్ఛార్జ్ కూడా లేరంట. ఒక బాత్ అయితే సో తల మొత్తము కిందికి పెట్టేసి సో చాలా డిఫరెంట్గా ఆడింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్కి తీసుకెళ్ళండి. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ సంతోషానికి మించింది అయితే ఏముండదు కదా. సో మాకైతే చాలా నచ్చింది. సో ఎలా ఉంది వీడియో, I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to my channel. ఇక్కడ సో వాళ్ళు షూట్ కోసం అని చెప్పేసి రెడీ అవుతున్నారు.